Audio Jungle.
ఇక్కడనే మూలమైనటువంటి అది. అట్లా హెల్త్ పరంగా తీసుకున్నా, విద్యాపరంగా తీసుకున్నా కానీ నువ్వు ఐఏఎస్ అయినా ఐపీఎస్ అయినా అక్కడి వరకు రావాలంటే ముందు ఇక్కడనే స్టార్ట్ కదా. ఆది విద్య ఇప్పుడు తల్లిదండ్రులు తర్వాత ఇప్పుడు ఇందాక మామూలు చెప్పినట్టు ఫస్ట్ నేర్పేది మీరే. 3 సంవత్సరాల నుంచి ఇప్పుడు 5 సంవత్సరాల వరకు మీ దగ్గర ఉండేటటువంటి వాళ్ళు. ఈ 3 సంవత్సరాలు ఎప్పుడు మనం చిన్నప్పుడు ఏదైతే నేర్చుకుంటామో అది ఎప్పటికీ గుర్తుంటుంది జీవితంలో. మధ్యలో వచ్చినవి మాత్రం మధ్యలోనే పోతుంది. ఇప్పుడు అంతెందుకు మనం అందరం కూడా చిన్నప్పుడు చదువుకున్న పద్యాలు కావచ్చు, అవి కావచ్చు, బాగా గుర్తుంటాయి మనకు. తర్వాత మధ్యలో ఏమైనా కష్టపడి నేర్చుకున్న కొద్ది రోజులు అయినాక మర్చిపోతాం. చిన్నప్పటికి మాత్రం గుర్తుంటాయి అట్లా. ఎందుకు అంటే నేను అంటే ఎమ్మెల్యేగా కాక ఒక డాక్టర్గా చెప్పేది ఏంటంటే, చిన్నప్పుడు పిల్లల మెదడు ఎట్లుంటుందంటే 2 సంవత్సరాల వరకు దాదాపు పిల్లల మెదడు అంతా కూడా మొత్తం డెవలప్ అయిపోతుంది. వాళ్ళకు గ్రాస్పింగ్ పవర్ అంటే గ్రహించేటటువంటి శక్తి. ఇప్పుడు నేను ఒక మాట చెప్తున్నా అంటే గ్రహించేటటువంటి శక్తి ఎంత వేగంగా ఉంటుంది పిల్లల లోపల అంటే, నువ్వు ఒకటేసారి ఎట్ ఏ టైం ఒక 10-15 భాషలు నేర్పించినా కానీ నేర్చుకునేటటువంటి కెపాసిటీ ఆ పిల్లలకు ఉంటుంది, మనకు ఉండదు. ఒక ఏజ్ దాటిపోయిన తర్వాత నీకు 4-5 భాషలు చెప్తాను నువ్వు వెంటనే నేర్చుకుంటే మనకు అంత ఉండదు. గ్రాస్పింగ్ పవర్ అంటే గ్రహించేటటువంటి శక్తి మనకు ఉండదు. కానీ ఆ పిల్లల ఏజ్ లోపల అంత బాగుంటుంది. అట్లాగే మా ఎంపీడీఓ గారు చాలా బాగా చెప్పారు. నిజంగా I appreciate MPDO గారు చాలా బాగా చెప్పారు. కొన్ని విషయాలు ఏంటంటే, చిన్నప్పుడు పిల్లలకు మనం ఏదైతే అలవాటు చేస్తామో అబద్ధాలు చెప్పకూడదు అనేది అలవాటు చేస్తే వాడు పెద్దగా అయిన దాకా అదే ఉంటాడు. ఇప్పుడు చిన్నగా ఉన్నప్పుడు మనం ఇప్పుడు మనల్ని ఏం చేస్తాము, ఫోన్ రాగానే ఏం చెప్తాము, మనకి ఇష్టం లేకపోతే మనం ఆనే ఉండి అరే మా నాయన లేడని చెప్పరా అని చెప్తుంటారు. చెప్తుంటారు కదా రొటీన్గా. వీడేమంటాడు, సో నేను పెద్దగా అయిన తర్వాత కావాలనుకుంటే నేను లేనని చెప్పవచ్చు, మా పిల్లగాని కూడా చెప్పవచ్చు అని నేర్చుకుంటున్నాడు. ఈయనే నేర్చుకుంటాడు. పోయింది. మన పెద్ద మనుషులు ఉంటారు ఇంట్లో, మన అమ్మమ్మలు నాయనమ్మలు పెద్ద మనుషులు, పాపం వాళ్ళకి కొన్నిసార్లు చెవులు వినబడవు, కొన్నిసార్లు సరిగా కనబడవు. ఎవరంటారు వీళ్ళు వస్తే వీళ్ళు విసుక్కుంటుంటారు. ఏదైనా చెప్తుంటే ఏ నీకేం తెలుసు వాగు, నీకేం తెలుసు అనుకో. వీడేమనుకుంటాడు, ఇంతనే ఉన్నాడు, సో నేను పెద్దగా అయినాక ఇట్లా చేయాలన్నట్టు. మనం చెప్పకుండా నేర్చుకుంటాం వాళ్ళు తెలుసా, మనం చెప్పుడు అవసరం లేదు. అంటే నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, తల్లిదండ్రుల యొక్క ప్రవర్తన పిల్లలు ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోయారు. పిల్లలు దాదాపు 80 నుంచి 90% తల్లిదండ్రుల ప్రవర్తన వాళ్ళు చెప్పకుండానే వచ్చేసేస్తారు. వాళ్ళు చెప్పుడు అవసరం లేదు, నువ్వు ఇట్లా నేర్చుకో. తండ్రికి సిగరెట్ తాగేటటువంటి అలవాటు ఉన్నది అనుకో, నువ్వు చెప్పుడు అవసరం లేదు. వాడు దొంగతనం అన్నా ఇది ఎంత టేస్ట్ ఉందో ఎట్లుందో మా నాన్న రోజు తాగుతున్నాడు కదా.